ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ tenali శాఖ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ స్వప్నిల్ పవార్ పాల్గొని ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
స్థానిక కొత్తపేటలోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. రెడ్ క్రాస్ చైర్పర్సన్ ముమ్మనేని భానుమతి నేతృత్వంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇన్ఛార్జి సబ్ కలెక్టర్ స్వప్నిల్ పవార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జాతీయ జెండాను ఎగురవేసి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. రెడ్ క్రాస్ చేపడుతున్న సేవా కార్యక్రమాలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కుర్రా శ్రీను, ట్రెజరర్ నాళం శ్రీమన్నారాయణ, కౌన్సిలర్ వీర్లపాటి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
I have come to this Red Cross Society. So Red Cross Society started uh, more than hundred years back during World War One, and they have continued to do very good job across the world and uh, and as well as India and Andhra Pradesh. So ఈరోజు ఇది tenali డివిజన్ಲಿ రెడ్ క్రాస్ సొసైటీ యూనిట్ని నేను ఫ్లాగ్ హోస్టింగ్ చేశారా. ఇది చాలా సంతోషంగా మూమెంట్ ఉంది. I wish them all the best for their future activities. They have been very active during flood relief, తర్వాత any help to vulnerable sections such as S C S T population as well as other humanitarian activities. I wish them all the best and will extend whatever help possible from administration side.
శుభాకాంక్షలు. రెడ్ క్రాస్ తరపున మన రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సార్, మా జెండా ఎగరేయటానికి నేనేం పిలవంగానే వచ్చినందుకు చాలా సంతోషిస్తూ సారుకి మరీ మరీ మా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి అందరూ ఈ సేవాభావంతో మరి రెడ్ క్రాస్లో పనిచేయాలని, మరింత మందికి సమాజ సేవ చేయాలని రిపబ్లిక్ డే సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను.
అదేవిధంగా సబ్ కలెక్టర్ కార్యాలయం పక్కన గల the officials క్లబ్లో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా ఇన్ఛార్జి సబ్ కలెక్టర్ స్వప్నిల్ పవార్ పాల్గొన్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. క్లబ్ తరపున ఫ్రాంక్లిన్, సిహెచ్ శ్రీనివాసరావు, ప్రసాద్, చంద్రశేఖర్ రెడ్డి సభ్యులు పాల్గొన్నారు.
అఫీషియల్స్ క్లబ్ తరపున అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్థాపించడమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ క్లబ్లో అవిరామంగా long tennis, T T, shuttle court, carroms అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి ప్లేయర్స్ అందరూ కూడా అన్ని చోట్లకి వెళ్ళి గేమ్స్లో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయటం అన్నీ జరుగుతుంది. లాంగ్ టెన్నిస్లో అనేక ప్రైజులు కూడా తెచ్చుకున్నారు. ఇది యొక్క ఈ క్లబ్కి ఎంతో విశిష్టత ఉంది. క్లబ్.